ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.
నమస్తే. ఆడపిల్లగా పుట్టిన ప్రతి అమ్మాయి లైఫ్ ఫుల్ఫిల్ అయ్యేది ఆరోగ్యకరమైన పండంటి బిడ్డను జన్మనివ్వడంతో పరిపూర్ణ మహిళ అంటారు. ఇది చాలా గంభీరమైన విషయం. రెండు కుటుంబాలకు ఒకేసారి ఆనందాన్ని ఇచ్చేటువంటి అపురూపమైన అంశం. అయితే మారుతున్న లైఫ్ స్టైల్ కారణంగా తీసుకునే ఆహారం, నిద్రలేమి, మానసిక ఒత్తిడి, ఆందోళన, వీటన్నిటి కారణంగా చాలామంది మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య ఇన్ఫెర్టిలిటీ. అమ్మా అని నోరారా పిలిపించుకోవడానికి ఆడవారు చెయ్యని ప్రార్థనలుండవు, పూజలు ఉండవు. వీరందరి కోసం ఐఎంసి వారు తయారు చేసినటువంటి కొత్త ప్రొడక్ట్ పూరక్ నారి. నిజంగానే సూపర్ ప్రొడక్ట్ అండి. దీనిని ఎలా తయారు చేస్తారు, దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎవరికి ఉపయోగపడుతుంది, ఇలా మీకున్న అన్ని డౌట్లు క్లియర్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఐఎంసి వారి పూరక్ నారి ట్యాబ్లెట్స్లో ముఖ్యంగా వాడినవి పుత్రంజీవ, శివలింగి, జీవంతి, ఇంకా గర్భఫల్ రస్. మన భారతీయ ఋషులు అందించిన భావప్రకాశ నిఘంటు ఆధారంగా వైజ్ఞానికతను జోడించి ఈ ప్రొడక్ట్ తయారు చేయడం జరిగింది. పుత్రంజీవ ఆరోగ్యకరమైన అండాలు విడుదలయ్యేలా చేసి ఫీటస్ ఆరోగ్యంగా పెరిగేలా చేస్తుంది. అంతేకాకుండా స్త్రీలలో పునరుత్పత్తి వ్యవస్థను బలోపేతం చేస్తూ మిస్క్యారేజ్ కాకుండా ప్రివెంట్ చేస్తుంది. గర్భసంచి మజిల్స్ స్ట్రాంగ్ చేయడానికి సహాయపడుతుంది. ఇంకా శివలింగి పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడానికి, ఆడవారికి దాంపత్య జీవితం మీద ఆసక్తి కలిగేలా చేస్తూ ఆరోగ్యకరమైన అండాలను తయారు చేయడానికి సహాయపడుతుంది. ఇక ముఖ్యమైనది మూడవది గర్భఫాలరస్. దీనిలో శుద్ధహింగుల, నాగభస్మ, వంగభస్మ, దాల్చిన చెక్క, సొంటి, నల్ల మిరియాలు, పిప్పళ, కృష్ణ జీరక, దేవదారు, లోహభస్మ, వీటన్నిటి కలయికే గర్భఫాలరస్. శిశు నిర్మాణానికి, గర్భసంచి బలంగా ఉండడానికి సహాయం చేస్తుంది. జీవంతి గర్భస్థ శిశువు ఆరోగ్యంతో పాటు తల్లి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. లోహభస్మ స్త్రీలలో అనీమియా, రక్తహీనతను తగ్గించి తల్లికి బిడ్డకు రక్తం సరిపడే అంత అందిస్తుంది. రక్తహీనత రాకుండా చూస్తుంది. ఇన్ని పోషక విలువలున్న ఐఎంసి వారి పూరక్ నారి వాడండి, మాతృత్వాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. జై భారత్.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.